తెలంగాణ వ్యాప్తంగా మొదటి రోజు పదిహేను వేల నాలుగు వందల పద్నాలుగు మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేసినట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రకటించారు. కొత్త కార్డుల్లోని యాభై ఒక్క వేల తొమ్మిది వందల పన్నెండు మందికి ఫిబ్రవరి నుంచి రేషన్ పంపిణీ చేయబోతున్నట్లు తెలిపారు. తొలిరోజు మండలానికి ఒక గ్రామంలో కొత్త రేషన్ కార్డును జారీ చేసినట్లు వెల్లడించారు. పాత రేషన్ కార్డుల్లో అదనంగా ఒక లక్ష మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు మంది పేర్లు చేర్చినట్లు చెప్పారు. అంతేకాదు, ఐదు వందల అరవై ఒక్క గ్రామాల్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ప్రారంభించినట్లు తెలిపారు. మొదటి రోజు పద్దెనిమిది వేల నూట ఎనభై మంది భూమిలేని రైతు కూలీలకు నిధులు విడుదల చేసినట్లు స్పష్టం చేశారు. డెబ్బై రెండు కొమ్మా సున్నా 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 మందికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేశారు. మరోవైపు రైతుల ఖాతాల్లో రైతు భరోసా జమ చేసే ప్రక్రియ సైతం కొనసాగుతోందని మంత్రి తెలిపారు. తొలి విడతలో మండలానికి ఒక గ్రామంలో రైతు భరోసా సొమ్ము విడుదల చేసినట్లు చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల నలభై ఒక్క వేల తొమ్మిది వందల పదకొండు మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేసినట్లు వెల్లడించారు. ఐదు వందల డెబ్బై ఏడు మండలాల్లోని తొమ్మిది లక్షల నలభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు ఎకరాలకు గాను ఐదు వందల ముప్పై కోట్లు జమ చేసినట్లు చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి రైతు భరోసా ఇస్తామని మంత్రి తుమ్మల స్పష్టం చేశారు. రిపబ్లిక్ డే సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి నాలుగు కీలక పథకాలను ప్రారంభించిన సందర్భంగా ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం మల్లెపల్లిలో జరిగిన పథకాల ప్రారంభ కార్యక్రమంలో మంత్రి తుమ్మల పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులపై మాట్లాడారు. రైతు భరోసాలో ఎకరాకు పన్నెండు వేలు సాయం అందజేస్తున్నామని అన్నారు. అర్ధరాత్రి నుంచే రైతుల అకౌంట్స్లో రైతు భరోసా నిధులు జమ చేశామని తెలిపారు. ఇళ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నామన్నారు. గుడిసెలు లేకుండా పక్కా ఇళ్లు నిర్మిస్తున్నామన్నామని చెప్పుకొచ్చారు. సొంత స్థలంలో ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు, రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు సాయం అందజేస్తామని తెలిపారు. లక్షన్నరలోపు ఆదాయం ఉన్నవారికి రేషన్ కార్డులు ఇవ్వనున్నట్లు ప్రకటించారు. మార్చి ముప్పై ఒకటి నాటికి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు నాలుగు సంక్షేమ పథకాలు అమలు చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు.